సాలభంజికా కథలు. విక్రమార్కుడు గర్వం లేకుండా వినయవిధేయతలు కలిగిన రాజు. క్షణంలో కరిగిపోయే కలిమిని సైతం తన మంచితనంతో కట్టిపడేయగల సమర్థుడు. అయితే అంత ధనం ఉన్నప్పుడు తగినంత దానగుణం ఉండాలి కదా. అందుకని అశ్వమేధయాగం చెయ్యాలని తలపెట్టాడు. అందుకు తగినట్టుగా బంధుమిత్ర సపరివారాన్నందరినీ ఆహ్వానించాడు. చేసేది పుణ్యకార్యం గనుక గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులు, యక్షులు తమంత తాముగా వచ్చి యాగంలో పాల్గొన్నారు. సరే, వచ్చినవారందరినీ సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారములు చేశాడు. అయితే వారిలో సముద్రుడు లేకపోవటంతో చింతించి ఒక పురోహితుణ్ణి కారణం తెలుసుకుని రమ్మని పంపించాడు. ఆ పురోహితుడు వెంటనే బయలుదేరి భయంకరమైన మొసళ్ళు, తిమింగలములు, అనేక సుడిగుండములు ఉండే సముద్రాన్ని చేరాడు. దానికి సమీపంలో నిలబడి సముద్రుణ్ణి పిలిచి పిలిచి అలసిపోయాడు. అప్పుడు తనలో తను సరసత్వము సన్మానమూ లేనిచోట స్నేహం పనికిరాదనుకున్నాడు. దారిదోపిడి వారికి దానధర్మాలు చూపించటంలాంటిది అని ఎంచి మరలిపోవాలనుకుని ఆఖరిసారిగా ఎలుగెత్తి ఇలా పిలిచాడు. ఓ సముద్రుడా, నేను నా రాజాజ్ఞను నిర్వర్తించటం కోసం నిన్ను పిలుస్తున్నాను. యాగానికి రమ్మని ఆహ్వానిస్తున్నాను. కాని నీవు కనబడలేదు గనుక తిరిగి వెళ్ళిపోతున్నాను అని మరొకసారి గట్టిగా అరిచాడు. అది విన్న సముద్రుడు ఆ రాజపురోహితుని ముందు ప్రత్యక్షమై అతనికి నాలుగు దివ్యమైన రత్నాలిచ్చి ఇలా చెప్పాడు. నేను యాగానికి రాలేదని మీరు మీ రాజు చింతించవద్దు. అసలైన స్నేహం మనసులో ఉండాలి. నాకు మీ రాజు ఎంతో ప్రీతిపాత్రుడు. మా స్నేహం అజరామరం. అది మీ అందరికీ జయమగుగాక. మీ రాజు చేసే ఈ గొప్ప యాగానికి బహుమతిగా ఈ నాలుగు రత్నాలు ఇస్తున్నాను. వీటిలో ఒక్కొక్కదానికి ఒక్కొక్క మహత్తు ఉంది అని చెప్పాడు. ఒకటి సైన్యము, ఒకటి ధనము, మరొకటి మంచి వస్త్రాభరణములు, ఇంకోటి ప్రీతికరమైన భోజన పదార్థాలు కోరిన వెంటనే ఇస్తాయి అని చెప్పి ఆ నాలుగు రత్నాలు ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఆ పురోహితుడు ఎంతగానో సంతోషించి ఆ కానుకలు తీసుకుని వెనుదిరిగాడు. ఉజ్జయిని చేరేసరికి యాగము, దానధర్మాలు ముగిసిపోయాయి. అందుకు కొంత విచారించాడు. అదే సమయంలో తాను కూడా ఇక్కడే ఉండి ఉంటే తన బీదరికం పోయేది కదా, అన్నవస్త్రాదులు దొరికేవి కదా అని తన దురదృష్టాన్ని నిందించుకుని రాజదర్శనం చేసుకుని ఆ నాలుగు రత్నాలు రాజుకి సమర్పించి వాటి యొక్క గొప్పతనాన్ని వివరించాడు. అప్పుడు రాజు, ఈ అమూల్యమైన నాలుగు రత్నాలలో ఏదో ఒకటి ఏరుకుని నీవు తీసుకో అని బ్రాహ్మణుడికి చెప్పాడు. అందుకా బాపెడు సంతసించి ఏది మంచిదో తనంత తానుగా ఎన్నుకోలేక ఇంటికి వెళ్ళి ఇంట్లో వారడిగి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదంతా ఇంట్లో చెప్పేసరికి కొడుకు, నాన్నా, సైన్యం ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు, జగమంతా మన చెప్పుచేతల్లో ఉంటుంది కనుక మొదటి రత్నాన్ని అడుగు అన్నాడు.
ఇక తండ్రి ధనకనక వస్తువాహనాలిచ్చే రెండో రత్నాన్ని కోరుకోమన్నాడు. ఎందుకంటే ధనమూలమిదం జగత్తు అన్నారు కదా అన్నాడు. ఇకపోతే భార్య ప్రతినిత్యం ప్రీతికరమైన భోజనం చేయవచ్చు, కనుక మూడో రత్నం అడుగు అంది. ఇవేవీ వద్దు, మంచి వస్త్రాభరణాలిచ్చే నాలుగో రత్నం కావాలి అని కోడలు కోరుకుంది. అన్నీ విన్న విప్రుడు ఈ నలుగురి వివాదం ఇంతటితో తీరదు అనుకుని విసుగు చెంది రాజదర్శనం చేసుకుని, ఓ రాజా, వీటిలో ఏదో ఒకటి తమరే ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించాడు. అందుకు రాజు నవ్వి అంతా గ్రహించటంతో, మీ తగవు నేను తీరుస్తాను, మీ కుటుంబంలోని నలుగురి సభ్యుల కోరికలు తీర్చు అని చెప్పి ఆ నాలుగు రత్నాలు ఆ పురోహితునికి ఇచ్చివేశాడు. అంటే మా విక్రమార్కుడు అంతటి దానగుణం కలిగిన దయాశీలుడు అని సాలభంజికా కథ చెప్పేసరికి ఇంకేముంది, మన భోజరాజు సింహాసనం ఎక్కకుండా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్లు తెలియజేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా కొత్త వీడియోలు మిస్ అవ్వకండి. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.